మన నల్లమల్ల అడవుల్లో తవ్వితే యురేనియము ఈ ఇలా మనుషులు ఇలా మారిపోతారు, ఇంత ఎఫెక్ట్ ఇస్తుంది అన్నమాట. అప్పుడు కోదండరామ్ గారు మేము అందరం కలిసిపోయి ఇదేమో చెరుకు ఎండిపోతుంటే హరీష్ రావు గారితో నీళ్లు తెప్పించి పాలేరు నుంచి ఇగో ఇది ఇచ్చి ఈ చెరుకుని బతికించాం. ఇవి చెక్ డ్యాములు మనకెప్పుడు
కొంచెం నడుచుకుంటా.
చాలా గొప్ప సుదినంగా నా జీవితంలో భావిస్తున్నాను. ఎందుకంటే దాదాపుగా నలభై ఐదు సంవత్సరాల నుంచి నేను ప్రజాక్షేత్రంలో ఉన్నాను. ప్రజల సమస్యల మీద స్పందిస్తూ ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి పెండింగ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించడం కోసం ప్రయత్నం చేసేవాడిని. దాంట్లో భాగంగానే టీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకంగా దాదాపుగా ఒక ముప్పై సంవత్సరాలు పనిచేశాను.
అందులో ఉద్యమం చేస్తున్న క్రమంలో పాలేరు నియోజకవర్గానికి కేసీఆర్ గారు ఇన్ఛార్జిగా పంపించారు. అక్కడ దాదాపుగా డెబ్భై ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో పెండింగ్ సమస్యలు ఉండే. దాంట్లో ప్రముఖంగా బోధకాలు వ్యాధిగ్రస్తులు నూట పది గ్రామ పంచాయతీలు, నలభై ఐదు తండాలు ఉండేది. ఆ తండాల్లో దాదాపుగా ఒక కాన్స్టిట్యున్సీలోనే క్యూలెక్స్ దోమ వల్ల దాదాపు మూడు వేల మంది బోధకాలు వ్యాధిగ్రస్తులు డెబ్బై ఐదేళ్ళ నుంచి గోసపడుతుండేవాళ్ళు. వారిని పాలకులు తెలుగుదేశం గవర్నమెంట్ ఇరవై సంవత్సరాలు పరిపాలించిన, కాంగ్రెస్ గవర్నమెంట్ యాభై సంవత్సరాలు పరిపాలించిన వారి సమస్యకి, వారి బాధకి ఏనాడు పరిష్కారం చూపించినటువంటి పరిస్థితి లేదు. అలాంటి పెండింగ్ సమస్యని తెలంగాణ వాదంతో పాటు ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ బోధకాలు వ్యాధిగ్రస్తుల యొక్క నివారణ కోసం నేను బాగా కృషి చేశాను. వా గ్రామ గ్రామాన తిరిగాను. దాదాపు వేలాది మంది, వందలాది మందిని ప్రత్యక్షంగా కలిసి వారి యొక్క బా డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ గారి దృష్టికి, ఈటల రాజేందర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. అది క్రమేపీ రాష్ట్రం ఏర్పడ్డది, ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వీరి సమస్య కోసం ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ గారి ద్వారా, ఈటల రాజేందర్ గారి ద్వారా కేసీఆర్ గారిని పట్టుకొని వారికి పెన్షన్ ఇప్పించడం జరిగింది. దానివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఐదు వేల ఆరు వందల డెబ్భై రెండు మందికి ఇవాళ ఆసరా పథకం కింద పెన్షన్ వస్తుందంటే కేవలం అది నా కృషి, మాజీ సీఎం కేసీఆర్ గారి కృషి, ఈటల రాజేందర్ గారి కృషి, స్మితా సబర్వాల్ గారి కృషి. ఇది ముఖ్యంగా ప్రజల్లోకి బాగా వెళ్ళింది. దీంతో పాటు ఇంకా అమరాబాద్ నల్లమల్ల అడవుల్లో ఉన్నటువంటి అమరాబాద్ ప్రాంతంలో యురేనియం కోసం బయటి దేశం వాళ్ళు తవ్వుతున్నటువంటి దాన్ని దాన్ని మేము అడ్డుకోవడం జరిగింది. దానివల్ల అక్కడ ఉన్నటువంటి పర్యావరణం కానీ, నీరు కానీ, జంతువులు కానీ, భూమి కానీ, మనుషులు కానీ కలుషితమయ్యి చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సమాజ శ్రేయస్సు కోసం, పర్యావరణ శ్రేయస్సు కోసం నేను చేసినటువంటి కృషిని వాట్సాప్ల ద్వారా, యూట్యూబ్ల ద్వారా ఈ యూనివర్సిటీ, కాలిఫోర్నియా యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్నటువంటి థియాలజికల్ యూనివర్సిటీ తెలంగాణలో ఉంది. అలాంటి యూనివర్సిటీ నాకు నా శ్రమకి తగ్గట్టుగా నన్ను గుర్తించి నన్ను డాక్టరేట్గా అవార్డుగా నిన్న ముప్పయో తారీఖు నాడు రవీంద్ర భారతిలో ప్రదానం చేయడం జరిగింది. దానికి ఆ యూనివర్సిటీ మేనేజ్మెంట్కి నేను ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇక ముందు కూడా నా మీద ఇంకా చాలా బాధ్యత అనేది పెరిగింది. నేను నాటి నుంచి నేటి వరకు కూడా ప్రజల సమస్యల మీదనే స్పందిస్తుండేవాడిని. నన్ను రాజకీయ పార్టీలు నిర్లక్ష్యం చేసినప్పటికీ నేను ఎక్కడ కూడా తగ్గకుండా, నిరాశపడకుండా ప్రజల సమస్యల మీదనే పాలకుల ద్వారా పరిష్కరించుకుంటూ వస్తున్నాను. కాబట్టి ఈ యూనివర్సిటీ వారు ఇంకా గుర్తించి బాధ్యతను పెంచారు. కాబట్టి ఇక ముందు ముందు కూడా నేను ప్రజల కోసం, నేను దేశం కోసం, నేను ఇలాంటి బాధితుల కోసమే నేను ఖచ్చితంగా నా చివరి వరకు, నా జీవితం చివరి వరకు కూడా నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి యూనివర్సిటీ వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.